Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి 2018 model Tata Magic passenger express vehicle అండి. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా ఫుల్ కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెప్తున్నారండి. బండి అయితే చాలా నీట్గా ఉందండి. మెయింటెనెన్స్ వెహికల్ అండి, చాలా బాగుందండి. ఇంజన్ అయితే చాలా బాగుందండి. కండిషన్ పరంగా అయితే చాలా అద్భుతంగా ఉంది. బండి రికార్డు మొత్తం ఫోర్స్లో ఉందండి. 2026 జూన్ దాకా రికార్డ్ అంతా ఫోర్స్లో ఉంది. ఆల్ పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. డాక్యుమెంట్స్ మొత్తం అన్నీ ఓకే ఉన్నాయండి. సెల్ఫ్ కండిషన్ మొత్తం బరాబర్, మొత్తం క్లియర్గా ఉంది బండి వచ్చేసి. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 4,80,000 రూపాయలు చెబుతున్నారు. ఇది ఏమైనా ఫిక్స్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే కొద్దిగా తగ్గించే అవకాశం అయితే ఉందండి. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన ఈస్ట్ గోదావరి డిస్టిక్ ఉండ్రాజవరం మండలం తణుకు దగ్గరలో ఈ వెహికల్ అయితే ఉందండి. ఈ వెహికల్ తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కు సంబంధించిన మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.